హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. రాత్రి అన్నం మిగిలింది, ఇంకా వేస్ట్గా ఎందుకు పడేయడం అని చెప్పి ఇంకా క్యారెట్ రైస్ చేసుకుందామని ఇలా క్యారెట్ని అయితే తురుముకుంటున్నాను.
మా పాపకి
క్వార్టర్లీకి యాక్టివిటీస్ అయితే ఇచ్చారని చెప్పాను కదండి, అవి చేసేటప్పటికి నైట్ ట్వెల్వ్ అయితే అయ్యింది. ఇంకా అస్సలు అవ్వలేదు, ఇంకా చాలా ఉన్నాయి. కాకపోతే ఎలా చేద్దాం ఏంటి అని చెప్పి అయితే యూట్యూబ్లో చూశాను. సో ఇది వచ్చేసి ఫ్రంట్ పేపర్ అనమాట. ఇంకా ఏం అవ్వలేదు, జస్ట్ చూపిస్తున్నాను. ఇంకా మ్యాథ్స్ అనమాట, కొన్ని అయితే చేశాను. చాలా ఇచ్చేసారండి అన్ని సబ్జెక్ట్స్. నైన్త్ కల్లా సబ్మిట్ చేయాలి. నాకు ఫస్ట్ టైం అనమాట ఇలా చేయడం. సో తెలీదు ఎలా చేయాలో, నాకు తెలిసినట్టయితే చేస్తున్నా. ఇదేనండి రైతు నైట్ మిగిలిన అన్నం అయితే. సో ఇంకా ఒక చిన్న ఆనియన్ పీస్ కూడా చక్క చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకుంటున్నాను. మా పాప వచ్చేసి ఫస్ట్ క్లాస్ అండి. తనకి చాలా ఇచ్చారు అన్ని సబ్జెక్ట్స్ యాక్టివిటీస్. ఇంకా ఏ సబ్జెక్ట్కి రిలేటెడ్గా వాటికి ఫ్రంట్ పేపర్ అయితే ఇలా డ్రాయింగ్స్ వేద్దామని చెప్పి అనుకున్నాను. ఇంకా స్కెచెస్, క్రేయాన్స్ ఇవన్నీ యూస్ చేయొచ్చు అని చెప్పారు. చక్కగా నీట్గా డెకరేట్ చేయమన్నారు. ఇంకా నాకు తెలిసినట్టుగా అయితే నేను చేస్తున్నాను. నేను ఎవ్రీ సబ్జెక్ట్ కూడా ఎలా చేశాను ఏంటి అన్నది మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఒక్కోసారి నైట్ టైం మనకి అన్నం అయితే మిగిలిపోతూ ఉంది కదా, అది మళ్ళీ నెక్స్ట్ డే మధ్యాహ్నం వరకు ఉండాలి అంటే తిన అప్పుడు తినాలి అంటే కొంచెం చప్పబడిపోయినట్టు ఒకలాగా అనిపిస్తుంది కదా. సో అటువంటప్పుడు మార్నింగే ఇలా మీకు తోచినట్టు కర్డ్ రైస్ చేసుకోవచ్చు, తాలింపు అన్నం, ఇలా క్యారెట్ రైస్ ఏదో ఒకటి చేసుకుని కొంచెం కొంచెం అందరూ తింటే ఊరికే అయిపోతుంది రైస్. సో నేను ఫస్ట్ ఒక బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. అది కొంచెం వేగింది అనుకున్నాక మీకు కావాల్సిన దినుసులు అవి వేసుకుని ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. అలా వేసుకున్నాక కొంచెం క్యారెట్ తురుము వేసుకుని అది పచ్చివాసన అంతా పోయేలా ఫ్రై చేసుకుని ఆ తర్వాత రాత్రి మిగిలిన అన్నాన్ని అయితే వేసేసుకున్నాను. ఇది వేసుకుని మొత్తం కలిసేలాగా తిప్పుకున్నాను.
అందులో మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, పసుపు, కారం వేసుకుని కలుపుకుని కొంచెం క్యారెట్ తురుమునైతే ఉంచుకున్నాను. దాన్ని మళ్ళీ పైన వేసుకుని ఒకసారి కలుపుకున్నాను. ఆ తర్వాత మీరు ధనియాల పౌడర్ వేసుకోవాలి అనుకుంటే యాడ్ చేసుకోండి, అలాగే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. సో ఈరోజు మా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ రేపటి టిఫిన్కి గుర్తుండదని చెప్పి ఇంకా ఇప్పుడే మినప్పప్పు కూడా వేసుకుంటున్నాను దోశలకి. మామూలు దోశలు వేసుకుని చాలా రోజులైంది. సో మళ్ళీ ఒకసారి మామూలు దోశలు వేసుకుందామని చెప్పి మామూలు దోశలు అంటే వైట్ దోశలు, రైస్తో వేసే దోశలు అనమాట, వాటికైతే వేసుకుంటున్నాను.
ఇప్పుడే నీట్గా టూ త్రీ టైమ్స్ అయితే కడిగేసుకుంటున్నానండి. ఇప్పుడు కడిగేసుకుంటే తర్వాత ఈజీగా ఉంటుంది. సో ఏంటంటే ఈరోజు ఆయిల్ గిన్నె అవన్నీ నీట్గా వాష్ చేసుకుందాం అనుకుని ఇంకా ఒక గిన్నెలో అయితే సర్ఫ్ వేసుకున్నాను. సర్ఫ్ వేసుకుని వేడి హాట్ వాటర్ ఉంటాయి కదా, అవి వేసుకుని ఆ ఆయిల్ డబ్బా ఇందులో పెట్టుకుంటే చక్కగా మనం కడుక్కోవడానికి ఈజీగా ఉంటుందండి. అది పైన జిడ్డు అది మొత్తం కూడా త్వరగా పోతుంది. మనం ఎక్కువసేపు గట్టిగా రుద్ది కడగాల్సిన అవసరం కూడా ఉండదు. సో ఇంకా ఇది ఆయిల్ డబ్బా వేసాను, నెయ్యి డబ్బా వేయడానికి ప్లేస్ లేదు. ఇంకా చూడండి, ఇది కడిగేసుకున్నాక ఆ తర్వాత ఇంకా వేడిగా ఉంటాయి కదా వాటర్, అందులో నెయ్యి డబ్బా వేసుకుందాము అని చెప్పి ఇంకా ఇలా పెట్టేశాను. చూడండి చాలా ఈజీగా పోతుంది. ఆ పైన జిడ్డు నూనె మరకలు అన్నీ కూడా మనకి ఎక్కువసేపు రుద్దే పని కూడా ఉండదు. ఇంకా రేపటి టిఫిన్కి అయితే పొద్దున్నే పోసేసుకున్నాను కదా, సో అప్పుడే నానిపోయింది. ఇంకా అందుకని చెప్పి మిక్సీ పట్టేసుకుంటున్నాను పప్పు అయితే. నేను దోశలకి వేసేటప్పుడు మినపప్పు వేరుగాను అలాగే బియ్యం కూడా వేరుగా వేస్తాను. మినపప్పులోనే కొంచెం మెంతులు కూడా వేస్తాను. అలాగే గ్రైండ్ చేసుకుంటా. అలా గ్రైండ్ చేసుకుంటే విడివిడిగా దోశలు మెత్తగా వస్తాయి. అందుకని చెప్పి మా వారు అలా వేస్తేనే దోశలు ఇష్టం. సో ఇంకా అందుకని చెప్పి నేను అలాగే విడివిడిగానే గ్రైండ్ చేసుకుని ఆ తర్వాత ఒక బాక్స్లో వేసి మొత్తం కలిసేలాగా కలుపుకుని మూత పెట్టేసుకుంటాను.
సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి.